కొద్దిసేపటి క్రితమే జనసెన పార్టీ ఆఫీస్కు వచ్చిన కొడాలి నానిని చూసి ఒక్కసారిగా జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అవాక్కైపోయారట. మరి దీనికి సంబంధించిన అన్ని విషయాలు కూడా ఇప్పుడు మాత్రం పూర్తిగా తెలుసుకుందాం. జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతుంది. తనేంటో, తన అద్భుతమైన రాజకీయత్వం ఏంటో అందరికీ తెలిసిందే. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడు మాత్రం చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పటి నుంచి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కొత్త కొత్త వ్యూహాలతో ముందుకు వస్తున్న సంగతి తెలిసిందే. ఎలాగైనా సరే చంద్రబాబు నాయుడు గారిని బెయిల్ మీద బయటకు తీసుకురావాలని ఎంతగానో శతవిధాల ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. అయితే మరి ఇదంతా కూడా గమనించిన కొడాలి నాని మాత్రం ఏకంగా జనసేన పార్టీ ఆఫీస్కి వెళ్ళి జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఎంతగానో ఆశ్చర్యం కలిగించారట. ఇక వెంటనే ఆయన మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు ఎలాంటి వాడో మనందరికీ తెలిసిందే. అది మాత్రమే కాకుండా ఇప్పుడు మాత్రం మీరు ఆయనని కాపాడాలని ఎందుకు ఆరాటిస్తూ ఉన్నారో నాకైతే అస్సలు అర్థం కావడం లేదు. తను సొంత కుటుంబ సభ్యుల్ని మోసం చేసి ఆయన యొక్క నాయకత్వాన్ని నిలుపుకున్నవాడు. అలాంటి వాడు రాజకీయ తత్వంలోకి వచ్చి అధికారంలోకి వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ ఆంధ్ర ప్రభుత్వం అంతా కూడా ధ్వంసమైపోతుంది, అవినీతి రాజకీయమే ఉంటుంది అంటూ సంచలనమైన వ్యాఖ్యలు చేశారట కొడాలి నాని జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో. ఇక దీంతో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నా పార్టీ ఆఫీస్కి రావడం మాత్రమే కాకుండా చంద్రబాబు నాయుడు గురించి ఇలా మాట్లాడడం ఏంటి అంటూ ఆశ్చర్యపోయారట.